కృష్ణా జిల్లా Machilipatnam లో వీరంగం సృష్టించిన తాగుబోతులకు పోలీసులు స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చారు. నడి రోడ్డుపై నడుచుకుంటూ పోలీస్ స్టేషన్ ఈడ్చుకుంటూ పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. అయితే మద్యం మత్తులో పాదచారులపై దాడికి పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. నిందితులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సీఐ యేసుబాబు అన్నారు.
ఎవరైనా కానీ మద్యం సేవించి కానీ గంజాయి సేవించి కానీ అమాయకుల మీద అకారణంగా దాడి చేస్తే మాత్రం వారి మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఎవరైనా సరే అరెస్ట్ చేసి రోడ్లను నడిపించి అందరికీ అవగాహన కలిగే విధంగా చర్యలు తీసుకోబడతాయి. నిన్న సాయంత్రం సిటీ కేబుల్ ఎంప్లాయీస్ మీద ముగ్గురు వ్యక్తులు మద్యం సేవించి దాడి చేయడం జరిగింది. అకారణంగా వాళ్ళకి వీళ్ళకి గొడవ లేకుండానే ఇష్టం వచ్చినట్టు వాళ్ళని గుద్దడం జరిగింది, కొట్టడం జరిగింది. కాబట్టి వీళ్ళ వల్ల అమాయకులు బలైపోతున్నారు. ఇప్పుడు వాళ్ళయ్యే రేపు పొద్దున్న మీ కుటుంబాల్లోనే గొడవవుతాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని ప్రజలందరూ కోరుతున్నారు. దాని మీదే పోలీసు వారు వీళ్ళని కఠినంగా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి.
అరటిపొడి కోసం వెళ్ళా. అరటిపొడి తీసుకుని వస్తున్నా. రోడ్డు దాటేసరికి ముగ్గురు తోసుకుంటున్నారు. తోసుకుంటానగా నేను తోసుకునేసరికి కరెక్ట్గా వచ్చా. ఆ ముగ్గురులో ఒక అతన్ని నా మీదకు తోసాడు. తోసేసి ఆడు మమ్మల్ని నన్ను మా ముగ్గురు ఉన్నారు కానీ నువ్వు కొడతానికి వచ్చావా అని ఆ ముగ్గురు ఏకమైపోయి నన్ను కొట్టేశాడు. కింద పడేసి కొట్టేశాడు. ఇదంతా ఈ లోపల ఆయన తప్పిస్తానికి ఆయన వచ్చాడు. ఇందాక మాట్లాడినారు.
దేనికి చేసుకున్నారు?
ఏంటి ఇది? ఆడు మట్టికి ముందు ముగ్గురు ఆడు ముందు పోరాడుకుంటున్నారు. ఆ టైంకి నేను వెళ్ళి అక్కడ పక్కకే, నాకు తెలియదు.
వాళ్ళు ఏమైనా మత్తులో ఉన్నారా?
ఉన్నారు.
ఎంతమంది?
నా మీదకి వచ్చింది ముగ్గురు. ఆ ముగ్గురులో ఒక అతన్ని తోశారు నా మీదకి.
తర్వాత
తోసి మళ్ళీ నువ్వే మమ్మల్ని కొడతాకు వచ్చావని చెప్పాడు. ముగ్గురు ఏకమైపోయి నన్ను కింద పడేసేసి కొట్టేస్తానక అప్పుడు మాట్లాడిన అతను వచ్చాడు.
ఎక్కడ జరిగింది?
అక్కడ మన సిటీ కేబుల్ ఆఫీస్ దగ్గర.